శివానందలహరి 62వ శ్లోకం నేర్చుకుంటున్నాం మనం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల వారు తల్లి ఒక బిడ్డని ఎలా ప్రేమిస్తుందో అలాగే మనలో భక్తి పుడితే భక్తి అనే తల్లి మనల్ని ఎంత బాగా కాపాడుతుందో అని తల్లితో ఉపమానం చేస్తూ తల్లి బిడ్డలకి ఏ రకంగా దిష్టి తగలకుండా దృష్టి దోషం లేకుండా రక్షలు పెడుతుందో, మనలో భక్తి అనే భావన పెరిగితే ఆ భక్తి అనే తల్లి మనల్ని రుద్రాక్షల ద్వారా, విభూతి ద్వారా, భస్మధారణ ద్వారా రక్ష పెడుతుంది అని చెప్పారు. అని చక్కటి ఒక రెండు అంశాలను అందించారు. ఈ రెండు అంశాల గురించి మనం తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉందని ఆదిశంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో వాటి వివరణను గొప్పగా చెప్పారు. మరి అవేంటో మనం కూడా తెలుసుకుందామా? ముందుగా రుద్రాక్షల గురించి తెలుసుకుందాం. రుద్రాక్షలు అంటే ఏంటి? మనకు ఇందులో భక్తి భావాన్ని చక్కగా బోధిస్తున్నారు ఆదిశంకరాచార్యుల వారు అన్నాం కదా. రెండు అంశాలు చెప్తున్నారు. ఒకటి Rudraksha dharana, రెండు భస్మధారణ. ఈ రెండు కూడా భక్తి అనే భావాన్ని పెంచడానికి చాలా ఉపకరిస్తాయంట. సరే, రుద్రాక్ష గురించి శివుడు నుంచి వచ్చినాయని అందరికీ తెలుసు. దాని గురించి వివరంగా తెలుసుకుందాం. శివుడంట ఒకరోజు ఒక దివ్యమైన స్థలంలో కూర్చొని ఎన్ని సంవత్సరాలోనంట దివ్యమైన తపస్సులో అలా ఉండిపోయారంట. ఆ తపస్సు, ఆ దివ్యమైన తపస్సు ఎన్ని సంవత్సరాలైనా కానీ అయిపోలేదంట, పూర్తి కాలేకుండా అలా కంటిన్యూ చేస్తూ ఉన్నారంట. ఆ తపస్సు ఎలాంటిది అంటే తనలో తాను ఆనందాన్ని అనుభవిస్తూ తన స్వస్వరూపాన్ని చూసుకుంటున్నారంట. అలా స్వస్వరూప తపస్సు చేస్తున్నారంట ఆయన. అలా తపస్సు చేస్తూ చేస్తూ ఆయనలో ఆయన రమించిపోతూ ఉన్నారంట. అలాంటప్పుడు సడన్ గా స్పృహ వచ్చిందంట ఆయనకి. అలా స్పృహ రాగానే, అంటే మెలకువ రాగానే ఆ స్వరూప భావనలో ఉండి ఉండి ఒక్కసారి కళ్ళు తెరిచాడు కదా, ఆ భావన ఏమైంది? ఆనందం అనే అశ్రువులతో నిండి రెండు కళ్ళల్లో నుంచి రెండు కన్నీటి బొట్లు, అంటే కన్నీరు అంటే ఏడుస్తూ వచ్చినవి కాదు, ఆనందంతో అశ్రువులు జారినాయంట ఆయన చెక్కిళ్ళ మీదకి. అలా జారిన రెండు అశ్రువులు రుద్రాక్షలుగా మారినాయంట. వాటికి రుద్రాక్షలు అనే పేరు ఎందుకు వచ్చిందంటే రుద్రుని యొక్క నేత్రాల నుండి, అక్షువుల నుండి జారి కిందకి పడినాయి కాబట్టి, ఆ రుద్రుని నుండి నేత్రాల నుండి జారి పడినాయి కాబట్టి వాటికి రుద్రాక్షలు అనే పేరు.
వెంటనే శివుడికి ఒక భావన వచ్చిందంట. ఆహా, ఇలా రుద్రాక్షలు వచ్చినాయి కదా, వీటిని నా భక్తుల యొక్క రక్షణార్థం రక్ష పెట్టాలి అని నిర్ణయించుకున్నారంట. వాళ్ళందరూ రకరకాల ఈతి బాధలతోనూ ఇంకా కొంతమంది చెడు ప్రయోగాలు చేస్తారు అని చెప్తుంటారు కదా, ఇలాంటి వాటి నుండి నా భక్తుల్ని రక్షించడానికి రక్ష పెట్టడానికి వినియోగించాలి అని ఆయనకి వెంటనే స్ఫురణకు వచ్చిందంట. వచ్చిన వెంటనే ఆయన అలా నిర్ణయించుకున్నాడంట. అప్పుడు ఏం చేశాడు, ఈ రుద్రాక్షలను ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట, ఇవి ఎక్కువగా హిమాలయ ప్రాంతాల్లో దొరుకుతాయి, నేపాల్లో దొరుకుతాయి అని చెప్తారు కదా, అక్కడ ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట పెరిగేలాగా అనుగ్రహం ఇచ్చాడంట. ఒకే చోట ఉండిపోకుండా ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన రుద్రాక్ష పెరిగేలాగా నియమించాడంట. అసలు రుద్రాక్షలను ఎలా ధరించాలి అనే విషయాన్ని చెప్తున్నాడు. అసలు రుద్రాక్షలకు ఎన్ని ముఖాలు ఉండాలి, ఆ ముఖాల్లో ఎన్ని గీతలు ఉండాలి అని చెప్పి అతను చక్కగా రుద్రాక్షల గురించి ఒక విశేషాన్ని, ఆ తపస్సు నుండి బయటికి వచ్చిన వెంటనే ఒక విశేషాన్ని ఆయనే స్వయంగా ఏర్పాటు చేశాడంట. రుద్రాక్షలు ఇలా ఉండాలి, ఆ రుద్రాక్షలు ఈ ఈ ఈ ముఖమున్న రుద్రాక్ష ధరిస్తే ఈ రకమైన ఫలితాన్ని ఇస్తుంది అని స్వయంగా ఆయనే భక్తుల యొక్క రక్షణార్థం చేశాడంట. అందుకే రుద్రాక్షలు అంతటి ప్రాముఖ్యాన్ని కలిగి ఉన్నాయి. ఇంకా 1 నుండి 14 ముఖాలు ఉండే వరకు రుద్రాక్షలు ఉంటాయి కదా, అవి ఎవరైనా ధరించవచ్చు. మొత్తము 21 ముఖాలు ఉన్న రుద్రాక్షలు ఉన్నాయంట మనకు. కానీ 14 ముఖాలు ఉండే వరకు ఉన్న రుద్రాక్షలను ధరిస్తారంట. ఆ మిగిలిన 21 ముఖాలు ఉన్న రుద్రాక్షలు వాటికి కొన్ని ప్రత్యేకమైన వ్యక్తులు మాత్రమే ధరించాలంట. ఇంకా అవన్నీ చెప్పుకుంటూ ఉంటే మనకు సమయం సరిపోదు. ముఖ్యంగా రుద్రాక్షలు 4 ముఖ్యమైన పాయింట్లు చెప్పుకుందాం. ఇంకా రుద్రాక్షలు ఎన్ని ధరించాలి ఒక వ్యక్తి అంటే 1100 నుంచి మొదలుపెట్టి చెప్పారంట. ఒక వ్యక్తి ఒక 1100 రుద్రాక్షలు ధరించవచ్చంట. మరి అలా అన్ని రుద్రాక్షలు ధరించటం మనకి ధరించలేము కాబట్టి ఆయన మళ్ళీ దానిలో కూడా విభాగాలు చేశాడంట. ఒక్కొక్క అవయవానికి ఎలాంటి రుద్రాక్ష ధరించాలి, ఎంత సంఖ్య ఉన్న రుద్రాక్ష ధరించాలి అని మళ్ళీ దానిలో కూడా విభజన చేశారంట. ఇన్ని రుద్రాక్షలు వేసుకొని తిరగలేం కదా, సరే ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క రక్ష పెట్టాడు. ఈ అవయవానికి అస్వస్థత వస్తే ఈ ముఖమున్న రుద్రాక్షను ధరిస్తే స్వస్థత పొందుతారు అని రక్ష పెట్టాడనమాట ఆయన. అలా తయారు చేశాడంట రుద్రాక్షలు. రుద్రాక్షలు మనకి చెడు ప్రయోగాల నుంచి, దృష్టి దోషం నుంచి, ఇంకా అనారోగ్య పరిస్థితుల నుంచి మనల్ని బయట వేస్తాయి. ఎందుకంటే శివుడే స్వయంగా రక్ష పెట్టి ఇచ్చారు కాబట్టి, మనకు ఆ రుద్రాక్షలను అనుగ్రహించారు కాబట్టి. అలా మనకు ఒక భక్తుడి కోసం ఆ భగవంతుడే రక్ష పెట్టి ఇచ్చాడు. ఎందుకు? భక్తుల్లో ఉన్న భక్తి భావనను పెంచడానికి. ఇది రుద్రాక్ష విషయానికి వస్తే మనకు భస్మధారణ ఇంకొక ముఖ్యమైన విషయం. భస్మధారణ, శివుడు భస్మాన్ని ధరిస్తాడు అంటున్నారు కదా, మరి శివుడు ధరించే భస్మం ఏంటో తెలుసుకుందాం. ఇది స్వయంగా బ్రహ్మదేవుడే చెప్పాడంట. ఎలాగా? భస్మం అంటే శివుడు గుర్తొస్తాడు మనకు. భస్మం ఎలా పుట్టింది, అసలు భస్మధారణ ఎలా చేయాలి అనేది రెండవ అంశం దీంట్లో. ఈ రెండవ సందర్భంలో బ్రహ్మదేవుడు ఈ భస్మధారణ గురించి చాలా చక్కటి నిర్వచనాన్ని ఇచ్చారు. భస్మధారణ విధి అసలు ఎలా చెయ్యాలి, భస్మానికి పరమేశ్వరుడికి ఉన్న సంబంధం ఏమిటి, భక్తులు భస్మధారణ చేయటం వల్ల ఎలాంటి ఫలితం వస్తుంది, ఇవన్నీ మనకు బ్రహ్మదేవుడు చెప్పారంట. అవన్నీ ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ వివరంగా కావాలంటే మనకి శివపురాణంలో ఉన్నాయి చక్కగా. పరమేశ్వరుని ఏం చెప్తాము? ఈ ప్రపంచానికి సంహారకర్త అని చెప్తాం. అంటే ఆయన సృష్టి అంతంలో సృష్టి మొత్తాన్ని తనలోకి లయం చేసుకుంటాడు కాబట్టి ఆయన్ని సంహారకర్త అంటాం. ఈ విషయం మనందరికీ తెలిసిందే. సృష్టి ప్రళయ కాలంలో అంటే ఈ సృష్టిని లయం చెయ్యాలి అని ఆయన అనుకున్నప్పుడు తన మూడవ నేత్రం తెరిచి ఈ సృష్టి మొత్తాన్ని లయం చేస్తాడంట. అలా సంహారకర్త అయ్యాడు ఆయన. ఇలాంటి సంహార కార్యక్రమం ద్వారా ఏం చేస్తున్నాడు? తన మూడో నేత్రాన్ని తెరిచి ఈ సృష్టిని భస్మం చేస్తున్నాడు. అలా సృష్టి మొత్తం నశించిపోయినప్పుడు అక్కడ ఏం మిగులుతుంది? భస్మం మిగులుతుంది, బూడిద కుప్ప మిగులుతుంది. ఆ భస్మాన్ని, ఆ బూడిదని భస్మం రూపంలో గ్రహించి తానే పూసుకుంటున్నాడు. ఆ పూసుకోవడం అంటే ఎలాగా? మనకి ఈ సృష్టి ఎలా జరిగింది, ఈ సృష్టిని నడిపిస్తుంది ఏంటి? చాలాసార్లు చెప్పుకున్నాం, పంచభూతాలే ఈ సృష్టిని నడిపిస్తున్నాయి. మనలో ఉన్నాయి పంచభూతాలు, బయట కూడా ఈ ప్రకృతిని నడిపిస్తుంది పంచభూతాలు అని చెప్పుకున్నారు. ఈ పంచభూతాలతో సృష్టించిన దానిని పంచభూతాల ద్వారానే లయం చేస్తాడు ఆయన. అలా లయం చేసిన పంచభూతాలను తన అవయవాలకి విభూదిగా పూసుకుంటాడంట. అది ఎలాగో చూద్దాము. పంచభూతాలు అంటే ఏంటి? మొదటగా ఆకాశం. ఆకాశాన్ని భస్మం చేసినప్పుడు ఆయన తన శిరస్సుకు పూసుకుంటాడంట. పంచభూతాల్లో మొదటిది ఆకాశం. ఆకాశాన్ని భస్మం చేసినప్పుడు తన శిరస్సుకు పూసుకుంటాడు. రెండోది వాయువు. వాయువుని భస్మం చేసినప్పుడు ఆ సారాన్ని ముఖానికి పూసుకుంటాడంట.
3 అగ్ని, అగ్ని యొక్క భస్మాన్ని హృదయానికి పూసుకుంటాడంట. 4 జలం, ఆ జల భస్మాన్ని నడుముకు పూసుకుంటాడంట. 5 పృథ్వీ, పృథ్వీ యొక్క సారాన్ని మొత్తం మోకాళ్ళకు పూసుకుంటాడంట. ఇప్పుడు ఏమైంది? సృష్టి చేశాడు, ఆ తర్వాత ఆ సృష్టిని లయం చేశాడు. ఆ లయం చేసి సృష్టిని లయం చేసిన సారాన్ని మొత్తం ఆయన విభూతిగా ధారణ చేశాడు. ఎంత అతనికున్న విభూతి ధారణకి ఎంత గొప్ప విశ్లేషణ ఉందో చూడండి. మనకి చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే శివుడి యొక్క భస్మధారణ అంటే ఇంత గొప్ప అంశం ఉంది దాంట్లో అని తెలుసుకోండి. అలా శరీరానికి ధరిస్తారు కదా, అలా కొద్ది రోజులు కొన్ని సంవత్సరాలు అలా ఉండిపోతారంట ఆయన. మళ్ళీ మళ్ళీ అతనికి ఎప్పుడైతే పునః సృష్టి చేయాలి అనిపిస్తుందో అప్పుడేం చేస్తాడు? ఆల్రెడీ ఈ సృష్టిని భస్మంగా ధరించి ఉన్నాడు కదా, ఆ భస్మసారం నుండే మళ్ళీ తిరిగి సృష్టిని మొదలు పెడతాడంట. పరమాత్మకి భస్మానికి ఇంతటి సంబంధం ఉంది. ఆ పరమశివుడు పూసుకునే భస్మానికి ఇది సంబంధం. మరి మన పరిస్థితికి వస్తే మనం భస్మధారణ చేయటం అంటే ఏంటి? మరి మనం పరమశివుడిలాగా భగవంతుడు కాదు కదా, సృష్టి చేయటం లేదు, లయము చేయటం లేదు. కాబట్టి మన ధారణ వేరే ఉంటుంది. ఆయన భస్మధారణ అలా ఉంది. మరి మన పరిస్థితి ఏంటి? మన పరిస్థితి ఏంటి అంటే సృష్టి జరిగిన తర్వాత మళ్ళీ మనం ఈ సంసార సాగరంలో పడతాము. ఆ సంసారంలో బంధాల నుండి విముక్తి పొందాలి అంటే మనకు శివానుగ్రహం కావాలి. శివానుగ్రహం కావాలి, శివానుగ్రహం కావాలి అంటుంటాం కదా. అసలు శివుడు అంటే ఏంటి? శివ అనే పదానికి అర్థం ఏంటి? ఏమేమి అక్షరాలు ఉన్నాయి శివ అనే పదంలో? ష అంటే ష, ఈ, వ అనే 3 అక్షరాల సముదాయమే అంట శివ అనే నామానికి అర్థం. అందులో ష అనే అక్షరం ఆనందానికి, ఈ అనే అక్షరం పురుషుడు అని, వ అనే అక్షరం అమృతత్వాన్ని బోధిస్తుందంట. అంటే ఏంటి శివుడు అంటే అర్థం ఏంటి? ఆనందంగా అమృతత్వంతో నిండి ఉండే పురుషుడు శివుడు అంటే అసలైన అర్థం ఏంటి? అది ఆనందంగా అమృతత్వంతో నిండి ఉండే పురుషుడే శివుడు. అలాంటి ఈ పురుషుడు యొక్క అనుగ్రహం లేకుండా ఎవ్వరు కూడాను అమృతత్వం పొందలేరంట. ఇలాంటి అనుగ్రహం కొరకు, ఇలాంటి శివానుగ్రహం కొరకు మనం భస్మధారణ చేయాలి. మరి ఆయనేమో పంచభూతాలను లయం చేసుకొని దాని ద్వారా వచ్చిన దీన్ని భస్మాన్ని ధరిస్తున్నాడు. మరి మనం దేన్ని ధరించాలి? అవునా? మనం దేన్ని ధరించాలి అంటే దానికి కూడా ఒక విధి విధానం ఉంది అని బ్రహ్మదేవుడు వారే స్వయంగా చెప్తున్నారు. ఆయన ఏంటంట ఆ విధి విధానం, మనం చేసే భస్మధారణ ఎలా ఉండాలి? మనం సాధారణంగా ఏం చేస్తుంటాము, ఇదివరకు ఇళ్లల్లో కూడా చేసుకునే వాళ్ళంట యజ్ఞాలు హోమాలు. ఇప్పుడు అవన్నీ కరువైపోయినాయి. ఎక్కడో గుళ్ళల్లో కూడా అడపాదడపా చూస్తున్నాం కానీ కంటిన్యూగా చూడటం లేదు. అలా యజ్ఞాలు హోమాలు ఎక్కడైతే జరుగుతూ ఉంటాయో అక్కడ ఏం చేస్తారు, ముందు ఆ హోమంలో అగ్నిని వెలిగిస్తారు కదా. అగ్నిని వెలిగించిన తర్వాత ఆ అగ్ని హోమంలో రగిలిన తర్వాత ఆ హోమానికి సమర్పిస్తూ ఉంటాం మనం. ఆ హోమానికి కావలసిన పదార్థాలను హవిస్సుల రూపంలో సమర్పిస్తూ ఉంటాము. హోమం అంతా పూర్తయిన తర్వాత మనకేమొస్తుంది, భస్మ రూపంలో అక్కడ మిగులుతుంది. అది కేవలం మనం సమర్పించిన పదార్థాల సారం మాత్రమే కాదు, మనం ఈ విషయాన్ని గుర్తించాలి. అందులో ఇప్పటి వరకు ఏం జరిగింది, ఆ భస్మంలో ఏమేమి ఉన్నాయంట, అక్కడ కూర్చొని ఋత్వికులు చేస్తారు కదా మంత్రాలు, ఆ ఋత్వికులు చేసిన మంత్రాల యొక్క సారం, క్రియ యొక్క సారం, అంటే యజ్ఞం చేయాలి అంటే అదొక పని కదా, ఆ క్రియ యొక్క సారం, చేపించే వ్యక్తుల శ్రద్ధ యొక్క సారం, అలా అన్ని కలిపితేనే ఆ భస్మం తయారవుతుందంట. అలాంటి భస్మాన్ని ధరించినట్లయితే అది పరమాత్ముడు ధరించిన పంచభూత భస్మంతో సమానం అవుతుందంట. మనం ధరించే భస్మం అలా ఉండాలంట. పోనీ మరికి రోజు యజ్ఞాలు యాగాలు చెయ్యరు ఎక్కడ, మనం తెచ్చుకున్నా గాని హోమంలో భస్మాన్ని తెచ్చుకున్నా గాని ఎన్నాళ్ళు పూసుకోగలం, ఎక్కువ రోజులు రావు కదా, అంతో ఇంతో పెడతారు గుళ్ళల్లోకి వెళ్ళినప్పుడు, అంతేనా? అందుకని చెప్పి సారవంతమైన భస్మాన్ని ఎలా తయారు చేసుకోవాలో బ్రహ్మదేవుడు మనకు శివపురాణం ద్వారా అందించారంట. ఎలా తయారు చేసుకోవాలి, మారేడు కర్రలు, మారేడు చెట్టువి కర్రలు ఉంటాయి కదా, అందరికీ తెలిసిందే. మారేడు చెట్టు అన్నా మారేడు దళమన్నా శివస్వరూపమని అందరికీ తెలుసు. అలా మారేడు కర్రల్ని తీసుకొని వచ్చుకొని దానికి అగ్నిని వెలిగించి శివాగ్ని అనే భస్మాన్ని తయారు చేసుకోవాలంట. దాన్ని తయారు చేసుకొని అంటే ఆ కర్రల్ని రగిలించి చక్కగా భస్మం చేసుకొని దాన్ని భద్రపరుచుకొని దాన్ని పెట్టుకున్న ఓన్లీ మారేడు కర్రలతో చేసుకున్న భస్మాన్ని ధరించుకున్నా కానీ అది శివుడు భస్మధారణతో సమానమవుతుందంట. లేదా రావి చెట్టు కర్రలు తీసుకొని వచ్చి వాటికి అగ్నిని చేర్చి దానిలో కపిల గోవులు అని ఉంటాయి కదా, కపిల ఆవులు అని, ఆ కపిల గోవు యొక్క పేడను కానీ లేకుంటే దేశవాళీ ఆవులు అని ఉంటాయి, ఆ దేశవాళీ ఆవుల యొక్క పేడనంట కలపాలంట. అంతేగాని ఆ పేడ కలపమన్నారని గేదెలది గీదెలది కలపకూడదండి, వేరే వేటిది కలపకూడదు. ఓన్లీ కపిల గోవు ఉంటే కపిల గోవు పేడ, లేకుంటే దేశవాళీ ఆవు యొక్క పేడను.
వాటితో పాటు కాల్చి తర్వాత భస్మాన్ని తయారు చేసుకొని దాన్ని వస్త్రంలో వడపోసి, అంటే వస్త్రంలో ఎందుకు వడపోయాలి అంటే ఇప్పుడు ఆ రావి చెట్టు కర్రలతో కపిల గోవు ఆవుతో కదా చేస్తున్నాము, దాంట్లో చిన్న చిన్న నలకలు ఆకులు ఉంటాయంట. అందువల్ల ఆ వాటిని వస్త్రంతో వస్త్రకాయం పట్టాలంట. అలా వస్త్రంతో చక్కగా వడకట్టుకొని దాన్ని మెత్తగా చేసుకొని దానికుల్ల ఎండిన మారేడు పండు ఉంటుంది కదా, మారేడు చెట్టుకు మారేడు కాయలు కూడా కాస్తాయి కదా, అది ఎండిపోయిన తర్వాత అది ఒక గిన్నెలాగా తయారవుతుందంట. దానిలో పెట్టుకుంటే ఇంకా దానికి మహిమ ఎక్కువ ఉంటుందంట. అలా ఎండిన మారేడు పండులో భద్రపరుచుకోవాలి. లేదు మాకు అది దొరకటం లేదు అనుకుంటే ఇలా రెడీ చేసుకున్న భస్మాన్ని అక్కడ ఇక్కడ పెట్టుకోకూడదంట. మనం కొత్త కుండ తీసుకొని వచ్చుకొని, చిన్న కొత్త కుండ తీసుకొచ్చుకొని దానిలో భద్రపరుచుకొని ప్రతిరోజు ఓం నమ శివాయ అంటూ ఆ భస్మాన్ని ధారణ చేసుకుంటుంటే అది శివుడు చేసుకుంటున్న భస్మధారణతో సమానమంట. అలా చెప్పారు భస్మధారణ గురించి. సాక్షాత్తు అలా చేస్తే శివానుగ్రహం కలుగుతుంది అని సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే చెప్పాడు. సరే, విభూది మనం మొహానికి పూసుకుంటాం కదా, ఎలా పూసుకుంటాము? విభూతి రేఖలు 3 తీసుకుంటాము. ఈ విభూతి రేఖల్లో ఒక అంతరార్థం ఉందంట. రోజు ఇలా 3 రేఖలు విభూతి రేఖలు తీసుకోవటంలో ఏంటి, ఒక్కొక్క రేఖలో 9 మంది దేవతలు కొలువై ఉంటారంట. అలా 3 రేఖలు తీసుకుంటాం కదా మనం, మన నుదుటినే 27 మంది, అంటే 3 తొమ్మిదిలు 27 మంది దేవతలు మన నుదుటి మీదే కొలువై ఉంటారంట. ఇది కూడా శివపురాణంలోనే చెప్పబడి ఉంది. విభూది ధారణకి ఇంత గొప్ప అర్థాన్ని ఇచ్చారు బ్రహ్మదేవుడు వారు మనకు. అలాగే మనకి కొంతమందికి అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియని వాళ్ళు తెలుసుకోండి. శివుడు ధరించే భస్మధారణ యొక్క విశిష్టతని చాలా విస్తారంగా శివపురాణంలో ఇచ్చారు మనకు. అది ఈ చిన్న 4 లైన్ల రూపంలో మనం ఈరోజు ఆదిశంకరాచార్యుల వారి ద్వారా చెప్పుకోగలిగాము. అలా ఏం చెప్తున్నారు ఈ 62వ శ్లోకంలో? ఎలాగైతే తల్లి బిడ్డకి దిష్టి పూసలేసి చక్కగా నల్లబొట్టు పెట్టి నల్ల రేఖలు అది కాలికి నల్లతాడు కట్టి రక్ష పెడుతుందో, మనలో భక్తి భావన మొదలైనప్పుడు ఆ భక్తి అనే తల్లి కూడా మనకి రుద్రాక్షలేస్తుందంట, చక్కగా విభూతి ధారణ చేపిస్తుందంట. ఇంకా భక్తి భావన భవద్భావన అనే పర్యంకం మీద, అలాంటి పాన్పు మీద మనల్ని చక్కగా పడుకోబెట్టి నిద్రపుచ్చుతుందంట. ఎంత చక్కటి వర్ణన ఇచ్చారో, మనకి తెలియని ఎన్నో విషయాలని అందజేస్తున్నారు ఆదిశంకరాచార్యుల వారు చక్కగా. పోనీ మనం కూడా ఆయన దారిలో వెళ్ళి అన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామా మరి? ఓం నమః శివాయ.